హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Kavya ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వినిపించే పేరు కావ్య, నిఖిల్. వీళ్ళిద్దరు పేర్లు ఎక్కడ వినిపించినా ప్రేక్షకులైతే అలర్ట్ అయిపోతున్నారు. వీళ్ళ గురించి మంచి న్యూస్ వస్తుందా లేకపోతే ఏం జరుగుతుంది అని వీళ్ళు ఏ పోస్ట్ పెట్టినా కానీ చాలామంది వెయిట్ చేసే వాళ్ళైతే చాలా ఎక్కువగా అయిపోతున్నారు. ఇప్పుడు సోషల్ మీడియాలో కావ్య అయితే బిగ్ బాస్కి వెళ్తుందని చాలా అంటే చాలా పెద్ద టాక్ అయితే నడుస్తుంది. బిగ్ బాస్ టీం వెళ్ళి కావ్యాని కలిసినట్టు, సో కావ్యతో మాట్లాడి ఒప్పిస్తున్నట్లు చాలామంది అయితే చెప్తున్నారు. మరి ఇది ఎంతవరకు నిజమనేది ఇంకా కన్ఫామ్ అయితే కాలేదండి. సో ఇంకొక 2 మంత్స్లో అయితే మనకు క్లియర్గా అయిపోతుంది, తెలిసిపోతుంది. ఎందుకంటే దానికోసమే కావ్య అయితే సీరియల్లో నుంచి కూడా వెళ్ళిపోయింది. ఆ రోల్ని అంతటితో సడన్గా కట్ చేయడం దానికోసమే జరిగిందని కూడా మా టీవీ వాళ్ళైతే చెప్తున్నారు. మరి చూడాల్సి ఉంది, నిజంగా బిగ్ బాస్లోకి వెళ్ళేదానికే తన రోల్ని, కావేరి అనే రోల్ని కట్ చేసేసారా, లేదంటే ఈటీవీలో తనకి ఇంకొక సీరియల్ ఆఫర్ దొరికింది కాబట్టి సో రెండుటికి షెడ్యూల్స్ కుదరక ఏమన్నా కట్ చేశారనేది చూడాల్సి ఉంది. ఇక వస్తే ఇక తను ఏ పోస్ట్ పెట్టినా కానీ ఇది నిఖిల్ కోసమే అన్నట్టు ప్రచారం చేసేవాళ్ళు చాలానే ఉన్నారు. కానీ ఇవన్నీ చూసి మోసపోకండి. Thanks for watching.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.